సిలువ రక్తాన్ని నాకు చూపించు, నువ్వు సిలువ రక్తాన్ని చూపిస్తే నేను రక్షింపబడతాను అని చెప్పి తను అడిగిందంట. అయితే తను అడిగినప్పుడు ఎన్నిసార్లు అడిగిందో ఏంటో నాకు తెలియదు, చిన్నపిల్లని కాబట్టి అంత డీటెయిల్గా నాకు తెలియదు, కానీ ఆ సాక్ష్యాన్ని నేను విన్నాను. అయితే అడిగితే అంట తను యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంట, తలలో నుంచి రక్తం, చేతుల్లో నుంచి రక్తం, కాళ్ళలో నుంచి రక్తం, ఇట్లా యేసు ప్రభు వారిని ముళ్ళ కిరీటం పెట్టినటువంటి తలలోంచి, మేకులు కొట్టినటువంటి చేతుల్లోంచి, కాళ్ళలో మేకులు వేసినటువంటి కాళ్ళల్లోంచి ఆమెకి రక్తం కారిపోవడం స్టార్ట్ అయిందంట. స్టార్ట్ అయితే తను భయపడిపోయింది. ఇప్పుడు దేవదూత వస్తే ఈ కొర్నేలు ఎలా అయితే ఫస్ట్ భయపడ్డాడో అలాగే తను కూడా భయపడిపోయిందంట. రక్తం వచ్చేస్తే ఏంటి నాకు ఇలా రక్తం వస్తుంది రక్తం వస్తుందని ఆవిడ భయపడిపోతుంటే తన హస్బెండ్, తన పిల్లలు అందరూ కూడా దేవుని సన్నిధికి తీసుకెళ్ళేవారట, చర్చికి తీసుకెళ్ళేవారట. అదే.